ఇప్పుడున్న ప్రభుత్వం గురించి మీ అభిప్రాయం చెప్తారా?
చాలా బాగా చేస్తున్నారు అసలు జగన్ గారు బట్టి చాలా. ఆయన మళ్ళీ మళ్ళీ రావాలి అసలు. DEVINENI AVINASH గారు కూడా అన్ని ఇంటింటికి వచ్చి బాగా అన్నీ కనుక్కుంటున్నారు వచ్చి ఏంటి అన్నది. ప్రతిదానికి మందులు కాంచి, షుగర్ మందులు కాంచి మొత్తం అసలు ఏ దేనికైనా సరే వాళ్ళు పర్ఫెక్ట్గా చేస్తున్నారండి. చాలా బాగా మాకు ఇల్లు కూడా వచ్చింది, నాకు కాపు నేస్తం డబ్బులు కూడా వస్తాయి.
వాలంటీర్ల గురించి మీ అభిప్రాయం చెప్తారా?
చాలా మంచిగా చేస్తున్నారు అసలు. వాలంటీర్లు మట్టుకి నేను చాలా పొగడాలి. బాగా చేస్తున్నారు. దేనికైనా మనం పెట్టుకున్న వారం రోజులకల్లా వచ్చేస్తున్నాయి. ఇదివరకు మున్సిపాలిటీ చుట్టూరు ఎంత బాగా తిరిగేవాళ్ళం కలెక్టర్ ఆఫీస్కి, అసలు ఎంత ఇదిగా చేస్తున్నారు అనుకున్నా. వాలంటీర్లు మట్టుకి చాలా మెచ్చుకోవాలండి వాళ్ళు.
అంటే కొందరు బాగా చేయట్లేదు అంటున్నారు కదా!
లేదు, ప్రతి ఒక్కళ్ళు చేస్తారు. చేస్తలేదన్న ఊసు అన్న అసలు తీసేయాలి, పక్కన పెట్టాలి. అసలు రేతులు అనుకుని పగలనుకోకుండా పిల్లల్ని కూడా విడిచిపెట్టి వాళ్ళు చేస్తున్నారంటే మా గురించి చాలా వాలంటీర్లు మట్టుకు మెచ్చుకోవాల్సింది.
DEVINENI AVINASH గారి గురించి మీ అభిప్రాయం?
చాలా ఆయన కూడా అసలు గడప గడప వచ్చి ప్రజల అన్ని యోగక్షేమాలు అన్నీ కనుక్కుంటున్నాడు. చిన్న వయసు అయినా పిల్లడు బాగా చేస్తున్నాడు ఆయన DEVINENI AVINASH గారు.
గద్దె రామ్మోహన్ రావు గారు ఎప్పుడైనా వచ్చి మీ సమస్య
ఆయన ఏమో నాకు ఎప్పుడు కనపడలేదండి వచ్చినట్టు. ఈయనైతే అసలు మా బిడ్డలో బిడ్డలాగా తిరుగుతూనే ఉంటున్నారు ఆయన.
మీరు ఓటు ఎవరికి వేస్తారమ్మా?
ప్రజలు మంచి కోరుకున్న వాళ్ళకే వేస్తాం మేము. ఈ జగన్ గారు వస్తేనే బాగుంటుంది మళ్ళీ. ఈయనే అవినాష్ గారే బాగుంటారు.